హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిన్న చేపల ఫ్రైని ఎలా చేయాలో తెలుసుకుందాం. చూసారా, ఈ చేపల ఫ్రై అనేది ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసే విధానం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మనం ఈ చేపలని పైన పొట్టు మొత్తం గీక్కొని శుభ్రంగా కడుక్కోవాలి. లోపల పేగులన్నీ తీసి నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మనం ఈ చేపకి పైన రెండు వైపులా ఇలా ఘాట్లని పెట్టుకోవాలి. ఇలా ఘాట్లని పెట్టుకోవడం వల్ల మసాలా అనేది లోపలికి పట్టించినట్లయితే బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా మనం ఘాట్లని చాక్తో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి ఘాట్లని. చూసారా ఎలా పెట్టానో, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల మసాలా అనేది లోపల వరకు పడుతుంది. ఇప్పుడు మసాలా కోసం మనకి కావలసినంత స్పైసీనెస్కి కావలసినంత కారాన్ని తీసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు స రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు నూరి వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాత ఇందులోనే మనం కొద్దిగా నూనెను కూడా పోసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా పెరుగును కూడా వేసుకోవచ్చండి. అలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను పెరుగు ఏమీ వేయట్లేదు. ఇలా నూనె వేసి మసాలా మొత్తం పేస్ట్ లాగా ఇలా కలిపి పెట్టుకోవాలి. మనకి ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా మసాలాని తీసుకొని ఈ చేపలకి పట్టించుకోవాలి. చూసారా, ఇలా కొద్దిగా చేత్తో తీసుకొని చేప మొత్తానికి పట్టించుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం ఘాట్లలో కూడా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం రుద్దినట్లయితే మనకి చేప లోపల వరకు మసాలా పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తానికి పట్టించుకోవాలి. లోపల కూడా కొద్దిగా మసాలాని పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఒక ఐదు నిమిషాలు మనం పక్కన పెట్టుకున్నట్లయితే మసాలా మొత్తం ఈ చేపలకి పడుతుంది. తర్వాత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా పూర్తిగా మసాలా అనేది ఈ చేపకి పట్టించుకోవాలి.
ఇలా ఈ విధంగా మసాలా మొత్తం చేపలకి పట్టించాలి. ఇలా పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవడానికంటే ముందే ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కన పెట్టి పెట్టుకోవాలి.
తర్వాత ఫ్రై చేసుకోవడానికి
స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం మసాలా పట్టించిన ఫిష్ని వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిన్న చేపల ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ఈ చేపల ఫ్రైని ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే fishfry అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో మనకి మెత్తగా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.